భారత మూలాలున్న బ్రిటన్ తొలి ప్రధాని rishi sunak కు ఈసారి జరగబోయే ఎన్నికల్లో ఘోర పరాభవం తప్పనుందా? పద్నాలుగేళ్ల కన్జర్వేటివ్ పాలనకు ఓటర్లు వ్యతిరేక తీర్పునివ్వనున్నారా అంటే అవుననే తెలుస్తుంది. కన్జర్వేటివ్ పార్టీకి ఈసారి భారీ ఓటమి తప్పదని ఒపీనియన్ పోల్స్ వెల్లడిస్తున్నాయి. ఈ ఏడాది చివరి వరకు టైం ఉన్నప్పటికీ ప్రజల్లో ఉన్న వ్యతిరేకతను అర్థం చేసుకున్న rishi sunak ముందస్తు ఎన్నికలకు వెళ్లిపోయారు. దీంతో జూలై నాలుగున జరగనున్న బ్రిటన్ ఎన్నికలపై ప్రపంచ దేశాలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నాయి.
బ్రిటన్ పార్లమెంట్ ఎన్నికలు ఇప్పుడు ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తున్నాయి. షెడ్యూల్ ప్రకారం ఈ ఏడాది చివరిలో ఈ ఎన్నికలు జరగాల్సి ఉండగా ప్రధాని rishi sunak నిర్ణయంతో జూలై నాలుగున జరగనున్నాయి. ప్రస్తుతం బ్రిటన్లో rishi sunak ప్రభుత్వంపై ప్రజల్లో తీవ్ర అసంతృప్తి ఉంది. దీంతో ఈ ఏడాది చివరి వరకు ఆగితే ఎన్నికల్లో ఓటమి తప్పదని ముందే గ్రహించిన rishi sunak అనూహ్యంగా ముందస్తు ఎన్నికలకు వెళ్లారు. అయినప్పటికీ ఆయన పార్టీకి ఎలాంటి ప్రయోజనం ఉండదని సర్వేలు చెబుతున్నాయి. ప్రజల్లో rishi sunak ప్రభుత్వ పాలనపై అసంతృప్తి తారాస్థాయికి చేరిందని విశ్లేషకులు చెబుతున్నారు. ఈసారి జరగనున్న ఎన్నికల్లో విపక్ష లేబర్ పార్టీ భారీ మెజారిటీతో అధికారంలోకి వస్తుందని ఒపీనియన్ పోల్స్ చెబుతున్నాయి. అంతేకాక స్వయానా ప్రధాని rishi sunak కూడా ఈసారి ఓడిపోతున్నారంటూ ఒపీనియన్ పోల్స్ అంచనా వేస్తున్నాయి. ఒకవేళ rishi sunak ఈ ఎన్నికల్లో ఓడిపోతే మాత్రం సొంత పార్లమెంటు స్థానంలో ఓడిన తొలి సిట్టింగ్ ప్రధానిగా బ్రిటన్ చరిత్రలో rishi sunak నిలిచిపోతారు. షెడ్యూల్ను కాదని ముందస్తు ఎన్నికలకు వెళ్లడంతోనే కన్జర్వేటివ్ పార్టీ ఓటమి ఖాయమైందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. నూట తొంభై ఏళ్ల చరిత్ర ఉన్న కన్జర్వేటివ్ పార్టీ చరిత్రలో పంతొమ్మిది వందల ఆరులో మాత్రమే అతి తక్కువగా నూట ముప్పై ఒక్క సీట్లు వచ్చాయి. అయితే ఈసారి జరగనున్న ఎన్నికల్లో అంతకంటే తక్కువ స్థానాలు వస్తాయని సర్వేలు చెబుతున్నాయి. ఇక సావంతా సర్వే ప్రకారం rishi sunak సొంత నియోజకవర్గంలోనూ ఓటమి తప్పదని తేలింది. ఉత్తర ఇంగ్లాండ్లోని కన్జర్వేటివ్ల కంచుకోట అయిన sunak సొంత పార్లమెంటరీ స్థానాన్ని కోల్పోవచ్చని సావంత సర్వే వెల్లడించింది. sunak పాటు ఆయన కేబినెట్లోని చాలా మంది ఓటమి చెందుతారని అంచనా వేసింది. ఆర్థిక మంత్రి జెరేమీ హంట్తో పాటు పలువురు సీనియర్ మంత్రులకు ఓటమి తప్పదని తెలిపారు. కన్జర్వేటివ్ పార్టీ చరిత్రలోనే అత్యంత ఘోర పరాజయం తప్పకపోవచ్చని రాజకీయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. మరోవైపు భారత సంతతికి చెందిన వారు సైతం ఈసారి కన్జర్వేటివ్ పార్టీకి ఓట్లు వేయరని సర్వే సంస్థలు అంచనా వేస్తున్నాయి. బ్రిటన్ హౌస్ ఆఫ్ కామన్స్లోని ఆరు వందల యాభై సీట్లకు గాను లేబర్ పార్టీకి నాలుగు వందల ఇరవై ఐదుకు పైగా స్థానాలు భారీ మెజారిటీతో వస్తాయని సర్వే సంస్థలు చెబుతున్నాయి. ఈసారి జరగనున్న ఎన్నికల్లో కన్జర్వేటివ్ పార్టీ కేవలం నూట ఎనిమిది స్థానాలకు మాత్రమే పరిమితమవుతుందని, యూగవ్ కేవలం యాభై మూడు సీట్లు మాత్రమే వస్తాయని సావంత్ సర్వేలు అంచనా వేస్తున్నాయి.
ఇక లేబర్ పార్టీకి అత్యధికంగా ఐదు వందల పదహారు సీట్లు వస్తాయని సావంత సర్వే చెబుతోంది. ఇక జూలై నాలుగున జరగనున్న ఎన్నికల్లో కన్జర్వేటివ్ పార్టీకి డెబ్బై రెండు సీట్లకు మించి రావని, లేబర్ పార్టీ నాలుగు వందల యాభై ఆరు సీట్లు దాటుతుందని బెస్ట్ ఫర్ బ్రిటన్ సర్వే తెలిపింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కన్జర్వేటివ్ పార్టీ నలభై మూడు పాయింట్ ఆరు శాతం ఓట్లతో మూడు వందల అరవై ఐదు సీట్లు సాధించగా, లేబర్ పార్టీకి ముప్పై రెండు పాయింట్ ఒక శాతం ఓట్లతో రెండు వందల రెండు స్థానాలు దక్కాయి. ప్రస్తుతం బ్రిటన్లో లేబర్ పార్టీకి కైర్ స్టార్మర్ నాయకత్వం వహిస్తున్నారు. పద్నాలుగేళ్లుగా విపక్షంలో ఉన్న లేబర్ పార్టీలో ఆయన జోష్ తీసుకొస్తున్నారు. బ్రిటన్లో అనేక సమస్యలను తాము పరిష్కరిస్తామంటూ ఆయన ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. బ్రిటన్లోని ఇళ్ల సంక్షోభం, పన్ను పెంపుదల లేకుండా మెరుగైన ప్రజా సేవలను అందిస్తామంటూ ఆయన ఓటర్లను ఆకర్షిస్తున్నారు. ఇక కన్సర్వేటివ్ పార్టీకి మెయిన్ డోనర్ అయిన బిలియనీర్ జాన్ కాడ్వెల్ ఈసారి ఎన్నికల్లో లేబర్ పార్టీకి మద్దతు ప్రకటించారు. తాను లేబర్ పార్టీకి ఓటు వేస్తానని ఇప్పటికే ప్రకటించారు. బ్రెగ్జిట్ పరిణామాల నేపథ్యంలో డేవిడ్ కెమెరూన్ రాజీనామాతో కన్జర్వేటివ్ పార్టీలో ప్రధానులు వరుసగా మారడం ఆ పార్టీకి చేటు చేసింది. Theresa May, Boris Johnson, Liz Truss, Rishi Sunak ఇలా ఏకంగా నలుగురు ప్రధానులు మారారు. అయితే లిజ్ ట్రస్ అందరికంటే తక్కువగా నలభై ఐదు రోజులు మాత్రమే ఆ పదవిలో కొనసాగారు. ఆమె వల్ల పార్టీకి జరిగిన నష్టాన్ని rishi sunak పూడ్చలేకపోయారు. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో ప్రధానిగా బాధ్యతలు చేపట్టగానే ద్రవ్యోల్బణం తగ్గిస్తానని, ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టడంతో పాటు రుణ భారాన్ని, నేషనల్ హెల్త్ సర్వీస్ వెయిటింగ్ జాబితా తగ్గింపు, అక్రమ వలసలు అడ్డుకుంటామని అనేక హామీలిచ్చారు. కానీ ఇవేవీ rishi sunak నెరవేర్చలేకపోయారు. అంతేకాక సంప్రదాయ ఓటర్లను కూడా ఆయన ఆకర్షించలేకపోయారు. ఇక గడిచిన ఐదేళ్లలో బ్రిటన్ ప్రజల జీవన ప్రమాణాలు దారుణంగా పడిపోయాయి. డెబ్బేళ్లలోపు ఎప్పుడూ లేనంతగా వారిపై పన్ను భారం అత్యధిక స్థాయిలో ఉంది. అంతేకాక దేనికి తోడు పద్నాలుగేళ్లుగా అధికారంలో ఉండడంతో ప్రభుత్వ వ్యతిరేకత తీవ్రంగా ఉంది. రిఫార్మ్ యూకే పార్టీ పుంజుకోవడం కన్జర్వేటివ్ పార్టీకి ముప్పుగా మారింది. ఈసారి జరిగే ఎన్నికల్లో కన్జర్వేటివ్ పార్టీ ఓటు బ్యాంకుకు ఆ పార్టీ భారీగా గండి పెడుతుందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.